Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 28. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. మీ అందరికీ కలియుగ బంధం ఛానల్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. అది ఇంతకుముందు మా హస్బెండ్ పెట్టారు, బట్ ఇప్పుడు కుదరగా పెట్టడం లేదు. ఆ ఛానల్ ఆల్రెడీ మానిటైజేషన్ అయింది, బట్ 2 మంత్స్ నుంచి అప్లోడ్ చేయడం లేదు. ఇప్పుడు ఆల్రెడీ అనుకోకుండా ఓ రోజు అనే స్టోరీ రన్ చేస్తున్నా కదా, అది నిన్ను చూడాలని ఛానల్. ఈ కలియుగ బంధం నిన్ను చూడాలని రెండు కలిపి ఒకటే ఛానల్ లాగా అనమాట. అయితే అది మా హస్బెండ్ రన్ చేసేవాళ్ళు, ఇప్పుడు కుదరక నేను రన్ చేస్తున్నాను. బట్ ఇప్పుడు ఆ కలియుగ బంధంలో కూడా నేను కొత్త స్టోరీ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ మీ అందరూ సపోర్ట్ ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. బట్ ఆ ఛానల్ అయితే డల్గా ఉంది, బట్ పెడుతూ ఉంటే వ్యూస్ వస్తుంటాయని నాకైతే హోప్ ఉంది. బట్ ఈ రోజైనా రేపన్నా కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తాను. ఒకవేళ ఎవరికైనా తెలుసుంటే ఛానల్ యాక్టివ్గా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ రాగానే చూడండి. లేదు అంటే కనుక నేను వీడియో అప్లోడ్ చేయగానే కమ్యూనిటీలో లింక్ ఇస్తాను కదా, మీరు అక్కడి నుంచైనా చూడండి, ఓకేనా? లేకపోతే కొత్త స్టోరీ అప్లోడ్ చేయగానే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎవరికైనా తెలియకపోతే మీకు లింక్ ఇస్తాను, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. బాలు చాలా టెన్షన్గా ఉన్నాడు. విక్రాంత్ ఇంతవరకు ఇంటికి రాలేదు. ఆయన రాగానే పెద్ద తుఫాన్ సృష్టిస్తారు. ఈ భువన చాలా ఓవర్ చేసింది, ఖచ్చితంగా సీసీ డేటా చూస్తారు, ఇప్పుడేం చెయ్యాలి అన్నట్టు టెన్షన్గా ఉంటే, ఇంకోవైపు భువన తండ్రికి గాయత్రిపై కంప్లైంట్ చేసింది. జరిగిందంతా చెప్పింది. సదానందం విసుక్కుంటూ, ఎందుకు భువన తొందరపడ్డావు? ఆ అనన్య ఎంతో కాలం ఇక్కడ ఉండలేదు. ఆ నీల్ దాన్ని విడిచిపెట్టడు. విక్రాంతికి అనన్యకి అందరూ శత్రువులే. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కలవనివ్వరు. నువ్వు కాస్త కంట్రోల్ అవ్వాలి. ఇప్పుడు విక్రాంతి నిన్ను కోపగించుకొని పరిస్థితి తెచ్చుకున్నావు. సరే, ముందైతే ఎదురవుతున్న సునామీ తప్పించుకోవాలి. విక్రాంతిని నీ మాటలతో అడ్డుకోవాలి. వాడికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా చేయాలి అంటూ ట్రైనింగ్ ఇచ్చి సిద్ధం చేశాడు. భువన తండ్రి ట్రైనింగ్లో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి అన్నది ప్రాక్టీస్ అయ్యి విక్రాంతిని ఎదురుపడేందుకు సిద్ధంగా ఉంది.
విక్రాంత్ ఇంటికి చేరుకోగానే అక్కడి వాళ్ళు సీసీ డేటా అందించారు. అది బాలు ఇవ్వకముందే ఆ డేటా విక్రాంత్ చేతికి చేరింది. అతడు గజిబిజి అవుతూ అనన్య విషయంలో చాలా డిస్టర్బ్ అవుతూ ఉన్నాడు. అదే క్రమంలో ఆ వీడియో చూశాడు. ఆ క్షణం అతడికి ఎంత బాధ కలిగిందో చెప్పలేను. What is this? Oh no, Bhuvana ఆమెను ఎందుకు ఇంతలా హర్ట్ చేసింది? అసలు ఇదంతా చెయ్యాల్సిన అవసరం ఏముంది? అనన్య చాలా బాధపడింది. ఎంతో ఎమోషనల్ అవుతూ నా చైన్ కోసం ఆరాట పడుతుంది. ఇదంతా ఏంటి? అసలు భువనకి ఎంత ధైర్యం తనని అని కోపంగా ఆమె గదికి వెళ్ళాలి అనుకుంటే ఊహించని విధంగా ఆమె స్వయంగా అక్కడికి వచ్చి నిల్చుంది. అంతే, ముందే విక్రాంత్ ఆవేశపరుడు. ఆమె చూడగానే ఆవేశంగా ఆమె చెంప పగలకొట్టాలి అన్నట్టు వచ్చాడు. భువన కన్నీళ్లు పెట్టుకుంటూ, కొట్టు బావా కొట్టు, నువ్వు నన్ను ఏం చేసినా నాకు సంతోషమే, కానీ నన్ను శిక్షించే ముందు ఒక్కసారి నేను ఇదంతా ఎందుకు చేశానో తెలుసుకో, ఆ తర్వాత నువ్వు నన్ను చంపినా నాకు సంతోషమే అని సెంటిమెంట్ డైలాగ్ వేసింది. విక్రాంత్ కంట్రోల్ అవ్వలేకపోయాడు. ఆమె గొంతు పట్టుకొని, గోడ కాంచి మాట్లాడవో నీ ప్రాణం తీస్తాను. అసలు నీకెంత ధైర్యం, నా ఇంటికొచ్చిన మనిషిని బాధ పెడతావు, అసలు నిన్ను ఏం చేస్తానో చూడు అని అంటూ ఉంటే భువనికి భయం వేసింది. ఈ విక్రాంత్ నన్ను చంపుతాడా అని కంగారు కలిగింది. అతి కష్టం మీద విక్రాంతిని విడిపించుకొని, సరే బావా చంపేయ్, చిన్నప్పటి నుండి నువ్వే నా లోకమని నీ మీదే ఆశలు పెట్టుకొని బ్రతుకుతున్నా, నన్ను నీ చేతులతో చంపేయ్, అంతకంటే అదృష్టం ఏముంది అని అరిచింది. విక్రాంత్ కంట్రోల్ చేసుకుంటూ, హే చెప్తున్నా, నాకు మెంటల్ రానివ్వకు, ఇలా సెంటిమెంట్ డైలాగ్ నా దగ్గర వర్కౌట్ కాదు, ఎందుకు ఇదంతా చేసావు చెప్పు? అనన్యతో అంత రూడ్గా బిహేవ్ చేయాల్సిన అవసరం నీకేంటి? అసలు ఎవరిచ్చారు నీకు అధికారం అని ఆవేశంగా అడిగాడు. భువన ఫుల్ ట్రైనింగ్లో ఉంది, అందుకే ఏమాత్రం జంకకుండా, నేను ఇదంతా నీకోసం చేశాను, మా అత్తయ్య బాధపడకూడదని చేశాను అని షాక్ ఇచ్చింది. అంతే విక్రాంత్ సీరియస్గా చూస్తూ, నాకోసమా? అమ్మ బాధపడకుండా ఎందుకు, ఏం మాట్లాడుతున్నావు అని అడిగాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ, అవును బావా, అత్తయ్య ఇప్పటికే చాలా పోగొట్టుకుంది. మావయ్యని సొంత చెల్లెలు మాయ చేసి తీసుకుపోతే ఒంటరిగా మిగిలి బాధపడింది.
పెద్దబావ కూడా ఎవరో అమ్మాయి ప్రేమ వల్ల మోసపోయి చనిపోతే తట్టుకోలేకపోయింది. మావయ్య కాదని వెళ్ళినా, పెద్దబావ చనిపోయినా నువ్వున్నావన్న కారణంతో అత్తయ్య ఇంకా బ్రతికుంది. నేను చూశాను అత్తయ్య ఆ రోజు నీకు యాక్సిడెంట్ అయిన సమయంలో ఎంత బాధపడిందో. నీకు స్పృహ లేకపోతే ఇన్ని రోజులుగా నువ్వు కోమాలో ఉంటే ఆవిడ ఎంత నరకం చూశారో నేను చూశాను. అమ్మలాంటి అత్తయ్య మళ్ళీ బాధపడకూడదు అన్నది నా ఉద్దేశం. అంతేకాదు, నీకోసం నేనెంతో బాధపడ్డాను. జరిగిన సంఘటనలు అన్నిటికీ కారణం ఆడవాళ్ళని, నువ్వు ఆడవాళ్ళని ద్వేషిస్తూ ఉంటే నీ వైపు న్యాయం ఉంది అని ఇన్నేళ్లుగా నా మనసులో మాట చెప్పలేదు. కానీ ఇప్పుడు నువ్వు చేంజ్ అయ్యావు. ఆడవాళ్ళని దగ్గరికి రానిస్తున్నావు. ఆ అనన్య నీ లైఫ్లోకి వచ్చింది, ఈ ఇంట్లోకి వచ్చింది, అత్తయ్యకి చేరువయింది. నువ్వు మారుతున్నావంటే ఆమె కోసం ఎంత మారావంటే, పెద్దబావ జ్ఞాపకార్థంగా నువ్వు భద్రంగా దాచుకున్న గొలుసు ఆ అమ్మాయి మెడలో వేసినంత మారావు. చూసి తట్టుకోలేకపోయాను. మళ్ళీ ఇంకో ఆడది నిన్ను కూడా మాయ చేస్తే అత్తయ్య ప్రాణాలతో ఉండదు అనిపించింది. అందుకే ఆ అనన్యకి వార్నింగ్ ఇచ్చాను. నీకు దూరంగా ఉండమని, నిన్ను తాకే ప్రయత్నం చెయ్యొద్దని, పేపర్లో ఫోటోలకి అవకాశం ఇచ్చి మా పరువు తీయకు, మాకు దూరంగా ఉండు అని, ఎప్పటికైనా నువ్వు నాకే సొంతమని చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాను. ఆమె అలాగే ఉంటాను అని చెప్పింది. నీకు తనకి మధ్య ఏమీ లేదని, ఆమె నిన్ను ప్రేమించడం లేదని, దూరంగా ఉంటాను అని చెప్పి మళ్ళీ ఇంటికొచ్చింది. చూస్తే ఆమె మెడలో నీ గొలుసు కనిపించింది. అంతే, కంట్రోల్ తప్పాను. ఎలా అయినా ఆ గొలుసు లాక్కోవాలి అనుకున్నా. బట్ ఇదంతా నేను కోపంతో చేయలేదు. కేవలం ఆమె ఇంటికి నీకు దూరం చేయాలి, నువ్వెప్పుడు సంతోషంగా నీలా నువ్వుండాలి, అత్తయ్య నీ ప్రేమలో ప్రశాంతంగా ఉండాలి, ఏదో ఒక రోజు నా మనసు నీకు అర్థమయ్యేలా చెప్పి నేను నీ భార్యనవ్వాలి. అంతే బావా, నేను అనన్యని వెళ్ళగొట్టాలని ఇదంతా చేశాను. నా ప్రయత్నంలో స్వార్థం ఉండొచ్చు, బట్ నేను నీ కోసం అత్తయ్య కోసం ఇదంతా చేశాను అని బోరున ఏడుస్తూ నేల మీద కూర్చుంది. విక్రాంత్కి షాక్ కొట్టినట్టయింది. అంటే ఆ పొగరు నన్ను అంటరానిలా వాడు చూడ్డానికి కారణం భువన తను చెప్పిందని నాకు దూరంగా ఉంటాను అంటుందా? తనకి నేను ఏమీ కాను అని చెప్పిందా? ఆమె నన్ను ప్రేమించడం లేదా? కేవలం భువన చెప్పిన కారణంగా నన్ను దూరం పెడుతుందా? అసలు తనకెవరిచ్చారు ఆ రైట్స్? కాంట్రాక్ట్ సైన్ చేసి నాకు దూరంగా ఎలా ఉంటుంది? నన్ను తను దూరం పెట్టేది ఏంటి? నేనే తనని దూరం పెడతాను. మిస్ అనన్య, మీకు చాలా పొగరు. నీకు నాకు మధ్య ఏమీ లేదు అని చెప్పావంటగా? అయితే ఓకే, అలాగే ఉండు. I don't care. నేను చేంజ్ అవ్వలేదు, అవ్వను కూడా. నాకు నువ్వు నథింగ్. ఆడవాళ్ళంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఓకే అని చాలా కోపం తెచ్చుకొని అక్కడ ఏడుస్తూ ఉన్న భువన వైపు చూసి, చూడు భువన, నీ ఇంటెన్షన్ ఏంటో నాకు అనవసరం. నేను నాలా నాకు నచ్చినట్టుగా ఉంటాను. నా లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యి నీ టాలెంట్ తెలివి చూపించాలని చూస్తే ప్రాణం తీస్తాను. నా తల్లిని విడిచి ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా నేనేమీ చెయ్యను. అమ్మకి నేనున్నాను, ఎప్పుడు ఉంటాను. నీ మనసులో నాపై ఇష్టం నాన్సెన్స్. నిన్ను నేను పెళ్లి చేసుకోవడం జన్మలో జరగదు. నీ మైండ్లో ఉన్న ఆలోచన వెంటనే మార్చుకో, లేదా మొత్తం మీ ఫ్యామిలీ అంతా ఇక్కడి నుంచి మకం మార్చుకోండి. ఇంకొకసారి నాకు నచ్చని పనులు చేస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు. మళ్ళీ చెప్తున్నా, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం జన్మలో జరగదు. Now get out అని గది బయటకు చేయి చూపించాడు. భువన చాలా ఫీల్ అవుతూ ఏడుస్తూ వెళ్ళిపోయింది. విక్రాంత్ రగిలిపోయాడు. తల పట్టుకొని బెడ్ మీద వాలిపోయాడు. అనన్య ప్రవర్తన గుర్తు చేసుకుంటూ, నీకు నాకు మధ్య ఏమీ లేదు అని అంత సింపుల్గా చెప్తావా? అలాంటప్పుడు నా చైన్ ఎందుకు ఇంపార్టెంట్ అన్నట్టు నీ మెడలో ఉంచుకున్నావు? అసలు నన్ను ఎందుకొచ్చి కిస్ చేశావు? నేను కిస్ చేస్తే ఎందుకు చాచి నన్ను కొట్టలేదు? నీ మనసులో మాట ఏంటి? అసలు నీ ఉద్దేశం ఏంటి? పొగరు ఇనఫ్, it's over. పొగరు ఇప్పటికీ ఎక్కువైంది, చాలు. ఈ రోజు నుండి నీకు నేను దూరంగా ఉంటాను. నువ్వు చెప్పేదేంటి? నేను చెప్తున్నాను, నీకు నాకు మధ్య ఏమీ లేదు, అంతే. నాకు దూరంగా ఉండు, నేను నీకు దూరంగా ఉంటాను. అనన్య, నాకేం ప్రాబ్లం లేదు, I'm happy, so happy అని చాలా చిరాకు పడుతూ ఆమె తనని దూరంగా ఉంచాలి అనుకుంది అని తాను కూడా దూరంగా ఉండాలి అనుకుని మొండిగా వ్యవహరిస్తున్నాడు. భువన అనుకున్నది సాధించింది. ప్రస్తుతానికి తప్పించుకోవడంతో పాటు అనన్య విక్రాంత్ మధ్య మరింత దూరం ఏర్పాటు చేసింది. అందుకే ఆమెకు తృప్తిగా ఉంది. అనన్య ఉదయం నిద్రలేచి చేతులు ఎలా పండాయో చూసుకోవాలి అనుకుంది. ఆమెకు విక్రాంత్ మాటలు గుర్తుకొస్తున్నాయి. ఎలాగో నీ చేతులు పండవు అన్నాడు. అంటే నా చేతులు పండకపోతే నా మీద ప్రేమ లేనట్టేనా? మరి బాగా పండితే ఎంతో ఎక్కువ ప్రేమ ఉన్నట్టా? ఓ గాడ్, ప్లీజ్ నా చేతులు డార్క్గా పండాలి, లేదా మెంటల్ ఆట పట్టిస్తాడు, నాకు బాధ కలుగుతుంది, హెల్ప్ మీ అని టెన్షన్గా చేతులు కడుక్కోవడం కోసం వెళ్ళింది.
ఆమెకెంతో టెన్షన్గా ఉంది ఎలా పండుతాయో అని. కానీ ఆమె చేతులు కడుక్కొని చూసి షాక్ అయింది. డార్క్ అంటే మరీ అంత డార్క్ అన్నట్టు చూడడానికి డార్క్ చాక్లెట్ కలర్లో మగ్గిపోయిన బ్రౌన్ కలర్లో ఉంది. ఆమెకేమీ అర్థం కాలేదు. చేతులు శుభ్రంగా తుడుచుకుని బెడ్ మీద కూర్చొని విచిత్రంగా చూసుకుంటూ, ఓ నో, ఇదేంటి ఇంత డార్క్గా ఉంది? అంటే ఇంత ప్రేముందా, లేక ఇలా పండకూడదా అని అనుమానంగా చూసుకుంటూ ఉంటే ఆమెకు అర్థమైంది. ఆమె చేతులు వెరీ డార్క్ అయ్యాయి అంతే కాదు, ఎంతో అందంగా ఉన్నాయి. వావ్, సూపర్, హే మెంటల్, నా చేతులు పండాయి. నువ్వు పండవు అన్నావుగా, ఇప్పుడు చూడు. భలే భలే, ఇప్పుడే ఈ విషయం ఆ తిక్కానందకి చెప్పాలి అనుకుంటూ అతడికి ఫోన్ చేస్తుంది. విక్రాంత్ రాత్రంతా భువన చెప్పిన మాటలతో డిస్టర్బ్ అయ్యి అనన్య మీద చాలా కోపంగా ఉన్నాడు. సరిగ్గా అప్పుడే అనన్య ఫోన్ చేసింది. విక్రాంత్ ఫోన్ చూసి మొదట ఇంత ఉదయాన్నే చేస్తుంది ఎందుకు అన్నట్టు ఫోన్ లిఫ్ట్ చేయబోయి ఆమెకి దూరంగా ఉండాలి అనుకున్న విషయం గుర్తు చేసుకొని ఫోన్ లిఫ్ట్ చెయ్యను అని పక్కన పెట్టేశాడు. అనన్య అతడు నిద్రపోతున్నాడా లేక వినిపించడం లేదా, హే ఫోన్ తీ అంటూ మళ్ళీ ఫోన్ చేసింది. ఇప్పటికీ ఇబ్బందిగా ఫీల్ అవుతున్న విక్రాంత్ ఆమె ఫోన్ లిఫ్ట్ చేసి, హే ఏంటి నీ గోల, ఉదయాన్నే నిద్రపోనివ్వకుండా అన్నాడు. అనన్య అతడి చిరాకు పట్టించుకోకుండా తన సంతోషం షేర్ చేసుకోవాలి అన్నట్టు, అబ్బా చెప్పేది విను, నువ్వు నా చేతులకి గోరింటాకు పెట్టి ఏమన్నావు, ఎలాగో పండవు అనేగా, బట్ వావ్ ఎంత బాగా పండిందో తెలుసా, నాకే ముద్దు పెట్టుకోవాలి అన్నంత అందంగా ఎంతో డార్క్గా పండింది, నువ్వు త్వరగా వస్తే చూపిస్తా అని ఆశగా చెప్పింది. విక్రాంత్కి ఎంతో సంతోషం కలిగింది. అతడు స్మైల్ ఇస్తూ, అవునా, అంత అందంగా ఉందా, నేను వస్తున్నా అని అంటూ భువన మాటలు గుర్తుకొచ్చాయి. అంతే, ఉన్నట్టుండి సీరియస్ అవుతూ, హే అసలు నీ మనసులో ఏమనుకుంటున్నావు, నాకు వేరే పనేం లేదనుకుంటున్నావా? హా, నాకు నీ చేతులు చూడాలనే ఇంట్రెస్ట్ ఏం లేదు, అదేం వింత అద్భుతం కాదు, అయినా నాకు ఫోన్ చేసి ఇలాంటి నాన్సెన్స్ మాట్లాడే ప్రయత్నం చేయకు, నీకేదైనా పనుంటే చూసుకో, నాకు దూరంగా ఉండు, లేదా ఊరుకోను. ఆఫీస్ వర్క్ ఇంపార్టెన్స్ ఉంటే కేశవ్ ఉన్నాడుగా, అతడితో చెప్పించు, నువ్వు నాతో మాట్లాడకు, అనవసర విషయాలు చెప్పి నాకు దగ్గరవ్వాలని చూడకు. విక్రాంతికి అస్సలు నచ్చదు తెలుసుగా, ఇంకా పెట్టు ఫోన్ అని కాల్ కట్ చేశాడు. అంతే, అనన్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమైంది వీడికి? తిక్కానంద స్వామి ఎప్పుడు ఎలా ఉంటాడో తెలీదు. నైట్ ఆ భువనతో గొడవై ఉంటుందా? ఆమె నాతో మాట్లాడవద్దని కండిషన్ పెట్టిందా?
ఏదైతే ఏం, వాడే దూరంగా ఉంటాను అన్నాడుగా, మరీ మంచిది. ఆ నీల్ వాడిని ఏమీ చేయడు అని మనసుకి చెప్పుకుంటూ ఆమె అరచేతులు చూసుకుంటూ అంటే, నువ్వు నా చేతులు చూడనే చూడవా? సరే అయితే నువ్వు చూడను అన్నావుగా, నేను చూపించను. నువ్వు చూస్తాను అన్నా సరే చూపించను. పొద్దున్నే నన్ను ఏడిపించావుగా, పో, నీతో మాట్లాడను అనుకుంటూ కిందకొచ్చి తన తల్లికి చూపించింది. తులసి గారు ఎంతో సంతోషపడిపోతూ, అమ్మా అనన్య, నీకు నచ్చేవాడు నిన్నెంతో బాగా చూసుకుంటాడు. వాడికి ఎనలేని ప్రేమ ఉంది, అందుకే ఇంత బాగా పండింది అని చెప్పింది. అనన్యకి సంతోషం కలిగింది. కానీ మనసులో అనుకుంటూ ఉంది, ప్రేమ మాట ఏమో గాని లెక్కలేనంత తిక్క ఉంది. నా చేతులు చూడనని అదేమంత ఇంపార్టెన్స్ కాదు అన్నాడు అని విచిత్రంగా తలుచుకుంటూ, అసలు నాకేమైంది, నేను వాడి కోసం ఆలోచిస్తున్నాను. Ananya, don't waste your time అని విసుగ్గా, ఓకే మామ్, నీకు సంతోషంగా ఉంది, నాకు అంతే చాలు, వెళ్ళి ఫ్రెష్ అయి వస్తా అంటూ గదిలోకి వెళ్ళింది. అక్కడికి వెళ్ళాక కమలిని గారు ఫోన్ చేశారు. అనన్య సంతోషంగా, ఆంటీ మీరు ప్రేమతో ఇచ్చారుగా, ఎంతో అందంగా పండింది అని చెప్పింది. ఆవిడ సంతోషపడ్డారు. ఒకసారి ఇంటికి రా అనన్య, చూస్తాను అని అడిగారు. ఆమె ఉలిక్కిపడింది. సరిగ్గా అప్పుడే విక్రాంత్ తల్లి వద్దకొచ్చాడు. ఆవిడ అనన్యని ఇంటికి పిలుస్తున్నారని అర్థమవుతుంది. ఖచ్చితంగా పొగరు నో అంటుంది. ఎవరు వద్దు అంటే నా ఇంటికి రాను అంటుంది, పొగరు అన్నట్టు చూస్తుంటే అనన్య ఇబ్బందిగా, సారీ ఆంటీ, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, ఇప్పట్లో నేను రాలేను, క్షమించండి. కాకుంటే మీకోసం గోరింట ఫోటో తీసి పంపుతాను, మీరు మాత్రమే చూడాలి. కొంతమంది అదేం ఇంపార్టెంట్ కాదు అన్నారు, వాళ్ళకి అస్సలు చూపించొద్దు, నేను ఫీల్ అవుతానంటీ, సారీ నేను రాను అని క్లియర్గా చెప్పింది. ఆవిడ ఫీల్ అవుతూ, ఏమ్మా రాకూడదా, అంత బిజీనా అన్నారు. అంతే విక్రాంతికి ఎక్కడలేని కోపం వచ్చింది. అనుకున్నా నో చెప్పింది అని పొగరు కదా అని అక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకుంటే అనన్య గోపిని పిలిచి ఆమె రెండు చేతులకి ఫోటో తీయించి కమలిని గారికి పంపించింది. ఆవిడ ఆ చేతులు చూసి, అబ్బా అనన్య ఎంత ముద్దుగా ఉన్నాయో, మరీ ఇంత డార్క్గా పండయ్యా చూడు ఎంత బాగున్నాయో, నువ్వు అస్సలు పండవు అన్నావు చూసావా, నీ కాబోయేవాడికి నీ మీద ఎంత ప్రేముందో, అబ్బా అందంగా ఉన్న నీ చేతులు స్వయంగా చూడాలి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను శివాలయంకి వెళ్తాను, ఒకసారి గుడికి రా, కనిపించి వెళ్ళిపో అంతే అని మాట్లాడుతుండగా ఫోన్ కట్ చేశారు. అనన్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. గుడికి రమ్మని పిలిచారు. నేను ఇంటికి నో చెప్పాను. గుడికి వెళ్తే ఏంటి ప్రాబ్లం? కానీ విక్రాంత్ దూరంగా ఉండాలి అన్నాడుగా, అయినా మెంటల్ గుడికి వస్తాడా ఏంటి? ఆంటీ కోసం ఫైనల్గా వెళ్ళి వస్తా, నా చేతులు చూడాలి అంటున్నారుగా అని ట్రెడిషనల్గా గాగ్రా వేసుకుని అందంగా రెడీ అయింది. ఆమె విక్రాంత్ అన్న మాటలు గుర్తు చేసుకుని, తెలుగింటి అమ్మాయివి ట్రెడిషనల్ తెలియని అమ్మాయి, అందుకే స్పెషల్గా రెడీ అయింది. విక్రాంత్ మాత్రం అమ్మ చేతిలో ఉన్న అనన్య పంపిన ఫోటో చూడాలని చాలా ట్రై చేశాడు, కానీ కనిపించలేదు. ఆవిడ కొడుకు అలా చూడడం చూసి కావాలని మొబైల్ ఆఫ్ చేసి, రేయ్ ఏంటి దొంగ చూపులు చూస్తున్నావు, నీకు పనేం లేదా, వెళ్ళి ఆఫీస్ వర్క్ చూసుకో, నేను శివాలయంకి వెళ్ళాలి, గాయత్రిరా అక్కడికి అనన్య వస్తాను అనింది. ఇంత బాగా పండాయి ఆమె చేతులు, ఎవడో అదృష్టవంతుడు అనన్యకి కాబోయేవాడు. బాలు కార్తీ అంటూ విక్రాంతిని ఇరిటేట్ చేస్తూ వెళ్లారు. విక్రాంతికి ఎక్కడ లేని చిరాకొస్తుంది. అసలేంటి అమ్మ ఉద్దేశం? ఎవడో అదృష్టవంతుడు అంటుంది, ఏంటి ఎవడు వాడు? నాకు ఆ పొగరు పంపించిన ఫోటో చూపించుండొచ్చుగా, అంత సీక్రెట్గా దాచుకొని వెళ్తుంది ఏంటో? అమ్మ కూడా వింతగా చేస్తుంది. అయినా నాకు వర్క్ ఉంది, ఇలాంటి విషయాలు నాకు అనవసరం, నేను ఆఫీస్కి వెళ్తాను అన్నట్టు కార్ స్టార్ట్ చేశాడు. భువన విజయం సాధించింది అనుకుంది. బాలు, గాయత్రి, విక్రాంత్ సైలెంట్గా ఉండడం వెనక కారణమేమిటో ఆమెకు అర్థం కాక అయోమయంగా ఉన్నారు. అనవసరంగా అతన్ని కదిల్చే పని పెట్టుకోలేదు. వాళ్ళు గుడికి చేరుకున్నారు. అనన్య ఇంకా రాలేదు. ఆమె వచ్చే వరకు అభిషేకం చేయించకుండా కూర్చుంది కమలిని. బాలు, గాయత్రి పక్కపక్కనే కూర్చుని ఉన్నారు. నిన్న నైట్ ఏం జరిగింది? విక్రాంత్ ఎందుకు కోపంగా లేరు? అనన్య ఇంటికి రాను అని చెప్పింది, ఇక్కడికి వస్తుందిగా మాట్లాడదాం అనుకుంటూ ఉన్నారు. కమలిని గారు మాత్రం తన కొడుకు తప్పకుండా గుడికొస్తాడని నమ్మకంగా ఉన్నారు. అనన్య గుడికి వెళ్ళి ఆంటీకి కనిపించి రావాలి అనుకుంది. కానీ మనసులో మాత్రం కాస్త ఆందోళనగా ఉంది. అక్కడ భువన ఉంటుందేమో, తనని మళ్ళీ అవమానిస్తుందేమో, ఇదంతా నాకు అవసరమా అని అనన్య బాధపడుతుంది. అయినప్పటికీ ఇదే చివరిసారి ఆంటీకి తన సమస్య తెలియజేసి ఇక తనని కలుసుకునే ఆలోచన చేయవద్దని, మీ అబ్బాయికి కాబోయే కోడల్ని తను అంటే ఇష్టం లేదని చెప్పి రావాలి అనుకుంది.
కారు స్టార్ట్ చేస్తుండగా విక్రాంత్ అన్న మాటలు గుర్తుకొచ్చాయి. నువ్వు నాకు ఇంపార్టెంట్ కాదు, నాకు ఇంకేం పని లేదా అంటాడా? నేనంటే అంత లోకువా? ఏదో తానే నాకు గోరింట పెట్టాడుగా, చూస్తే సంతోషపడతాడని ఫోన్ చేసి పిలిస్తే నాకే కటింగ్ ఇస్తాడా మెంటల్ ఫెలో? పో, నువ్విప్పుడు వచ్చి నా చేతులు చూపించమని అడిగినా నేను చూపించను అని అతన్ని తిట్టుకుంటూ కారు స్టార్ట్ చేసింది. ఏమైందో తెలీదు, కార్ స్టార్ట్ అవ్వలేదు. దీనికేమైంది కదలను అంటుంది అని టైం పడుతుందేమో, ఈ పాటికి ఆంటీ గుడికొచ్చేసే ఉంటారు అని ఆమె మేనేజర్ కేశవ్కి ఫోన్ చేసి ఇంటికి కారు తీసుకురమ్మని చెప్పింది. అతడు నిమిషాల్లో తన కార్తో వచ్చాడు. అనన్య కార్ ప్రాబ్లం అయిందని చెప్పి తనని టెంపుల్ దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్పింది. అతడు ఓకే మేడం అని ఎంతో రెస్పెక్ట్ ఇస్తూ గుడికి తీసుకువెళ్తున్నాడు. మరి అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుంది? విక్రాంత్ కూడా గుడికి వస్తాడా? ఇక అనన్యని చూసి స్టన్ అవుతాడా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.